మర్యాదగా చెప్పు ఆ హరి ఎవడు లేదో నీ ప్రాణం తెస్తాను చెప్పు ఆ హరి ఎవరో కాదురా నీ పాలిట ఎముడు ఆ బ్రహ్మనాయుడు కొడుకురా ఆ మంచి ముహూర్తం వచ్చేసింది ఎప్పిస్తోలేదుకో వెళ్ళి అరిగని కాల్చి పెట్ట కలిచి అంటూ కలుస్తాను వస్తాను అరే చముడు తమ్ముడు నన్ను క్షమించగలవరు అనుభవం అదే మాట అవునా నేను నీకు అన్యాయం చేశాను నీ జీవితంలో పద్నాలుగేళ్ళు కటకటాలు కనుక బండలాల మధ్య గడిచిపోయేలా చేశాను నీ తోడబుట్టిన వాడిని ఇందు కూడా నీకు అయం చేశాను నన్ను క్షమించుకొ నా నుట అలా రాసి ఉంటే దానికి ఎవరేం చేస్తారన్నాయో నీ కళ్ళకు కనిపించని నిజం నువ్వు చెప్పావు ఇందులో నీ తప్పే ఉంది అవును ఇంతకీ నీతో ఎవరికారు ఉన్నాయా నేనే చెప్పాను బాబాయ్ అంతేకాదు మన ఇద్దరం కలిసి ఆ రాయుడు ఆట కట్టించడానికి ఎలాంటి ప్లాన్ వేశాం కూడా చెప్పాను అరే వీళ్ళకి నిజం తెలిసినట్టే నువ్వు ఎవరి వల్ల నిజం రాయుడు కూడా తెలిసిపోయింది ఎలా తెలుస్తుంది బాబాయ్ పట్టం నుంచి గిరి ముసలైన బంధించి తీసుకొచ్చాడు వాడి చేత నిజం తెలిసాను ఇంతకు ముందే వచ్చాను వదిన వదిన అమృతం లాంటి నీ చేతి వంటి తిని ఎన్నో ఏళ్ళైంది ఆకలిగా ఉంది అన్నం పెట్టు అంతకంటేనా రాబాయ్ సరే అరే రాముడు నువ్వు చెప్పేది నిజమా అవును బాబు నా కళ్ళారా చూశాను చెవులారా విన్నాను అమ్మ రుద్రిగా నువ్వు నా మందు కుప్పి గంతులేస్తావురా సరే మీ అందరినీ కట్టగట్టి బాదం హల్వా బందర్ లడ్డు కాకినాడ కాజా కలిపి తినిపించేస్తాను కలిమెడ ముద్ద తినేసి ఏనాడో సెలవు తీసుకోవాల్సింది అని నీ అన్నగారు కొడుకు ఊళ్ళోకి రుస్తుములా దిగి నాకే శత్రువు అయిపోయి అవి నువ్వు వెళ్ళాడికి దప్పలం పెట్టేరా అని నిన్ను పంపితే ఆడు నువ్వు అందరూ ఏకమైపోయి నాకేదో ఎట్టేయాలని మీరు పప్పులో కాలేశారు నేను మొన్నే చెప్పాను కదా నా గురి తప్పదు అని అందుకే ఈ ఏడ మీ అందరినీ పైకి పంపేయాలని తెర్మానించమైనది ఇప్పుడే నీ గురించి అనుకుంటున్నాను వేళ్ళు మీ వాళ్ళందరూ ఎక్కడే ఉన్నారు అందరికీ రాయుడు ఇంతకాలం అందరి చేత అన్ని తినిపించడానికి అలవాటు పడ్డ నీ చేత ఎండుగడి రా నేను వచ్చింది రాయుడు నేను నిద్రించాలని మా మాస్టర్ని పొడిచి చంపింది నువ్వు నీ కొడుకు వల్ల నిలపట్ల లక్ష్మి పీక దునివి చంపింది నువ్వు నీ బండారం బయటపడుతున్నారా భయంతో మా అమ్మమ్మను ఆంబోతో చంపించింది నువ్వు ఇన్నాళ్ళకి నువ్వు చేసే పాపాలకి రుజువులు నువ్వు చేసిన నేరాలకు సాక్ష్యాలు దొరికాయి కాబట్టి నీ ఈ రోజు ఎంత చూస్తాను

ఉలిమీసాలు అట్టుకుని అట్రా నాకెదురు తిరిగినోడెవడో ప్రాణాలతో బయట పడలేదు అవును మీ మాస్టర్ నా మాటను లేదని ఈ చేత్తో నేనే పొడి చంపేశాను ఇప్పుడు ఏమంటావు ఏట్రా ఆ ఈరిగాడు కూతుర్ని స్వయంగా నా చేత్తో పీక పిసికే చెరులో బారేసాను ఏం చేస్తావు చీటికి మాటికి నోరెట్టు పడిపోయే మీ అమ్మమ్మని ఆంబోత్తోటి తొక్కించి చంపించేసింది నేనే దానికి నువ్వు ఆంభూతిని చంపేవు కానీ నా జోలికేం రాలేకపోయావు కదా ఇక్కడ నేను నేరాలు చేసినా ఘోరాలు చేసినా న్యాయం కానీ సత్తం కానీ ప్రేజ కాని ఏం మాటానికి ఏం లేదు అది ఊరు పద్ధతి ఇందాక నీకు మాట ఇచ్చాను చూడు మంచి భోజనాలు ఎడతానని ఈ ఊళ్ళోకి నువ్వు దిగి నాకు మనశ్శాంతి లేకుండా చేసినందుకు ముందు నీకు మనస్సం కురెట్ట వాళ్ళను చంపి నీ చేతి మట్టి చేసుకుంటావు ఈ హరి రుద్రయ్య చేసిన వెధపోలు ప్రజలకు తెలిస్తే వాళ్ళే వీళ్ళను రాళ్ళు పుచ్చుకొట్టి చంపేస్తారు హరి మంచివాడు కాదని నాకు ముందే తెలుసు అందుకే రహస్యంగా గమనిస్తుండేదాన్ని ఈ రుద్రయ్య వచ్చాక ఒక రోజు ఇద్దరు కలిసి ఎవరు లేరనుకుని కొన్ని నిజాలు మాట్లాడారు అవన్నీ రికార్డ్ చేశాను విను రుద్రయ్యాబాయ్ ఇంకా సిటీలో పోలీసులు నా కోసం నిన్నే పట్టుకోగలరా అయినా రేపు చేసిన పిల్లను పేగరొక చంపేకి ఎందుకు వదిలేసేవరా అందుకే అది నీ గురించి రిపోర్ట్ ఇచ్చింది అది కాదు బాబాయ్ అప్పటికే రెండు హత్యలు చేస్తున్నాను మళ్ళీ ఇంకో ప్రాణం తీరు ఎందుకని ఊరుకున్నాను ఇంతకీ రాయుడు కూతురు వదిలేసేవా లేకపోతే ఓ పట్టు తొందర తొందరపడక బాబాయ్ మంచోళ్ళ నటించి ముందు ఈ ఊళ్ళో అమాయక మూళ్ళు తాలూకు పెళ్ళాలను సరి సమయం చూసి ఆ రాయుడు కూతురు కూడా ఓ పట్టు పడతాగా బ్రహ్మ కొడకా నీ వెనకాల ఎంత పాపిస్తే చరిత్ర ఉందా అచ్చలు మానభంగాలు శాస్త్ర ప్రకారం వీడికి వెన్న తోబెట్టిన విద్యలు అన్నమాట ఎవరే నాన్న రేపు రచ్చబండ దగ్గరికి ఊరందరినీ రమ్మనండి ఈ నీచులు ఇద్దర్ని నిలబెట్టి ఈ టేప్ వినిపిస్తే చాలు వాళ్ళే వీళ్ళ తుమ్ము దులుపుతారు కరెక్ట్ ఉప్పు నా కూతుంది అనిపించుకున్నావన్నా పంతులు అయ్యా ఊళ్ళో పిల్ల మేక అందరినీ రచ్చబండ దగ్గరకు వచ్చే ముందు కొట్టించేయండి గాని ఎరిగాని బండి కట్టించి యూసుకుని జగన్ దగ్గర తీసుకురండి ఊరు ఊరంతా మైక్ నెట్టేయండి స్పీకర్లో పండుగ పండుగ అయిపోవాలి నాదండి జనలారా నా గ్రామ ప్రజలారా చక్కగా సల్లగా సాగిపోతున్న మన ఊళ్ళోకి ఈ అరిగాడనేవాడు పాములాగా వచ్చి ఇషాన్ని గక్కి ఊర్ని అల్లకల్లోలం చేసేశాడు అందుకే ఆడి చేత బాగా పొలం తినిపించి మరీ గంటేసి అని ఊళ్ళో నుంచి కానీ వెళ్ళిపోయినోడు ఆడు ఊరుకోలేదు పగబట్టిన పాములాగా మళ్ళీ తిరుగుళ్ళలోకి వచ్చాడు మరి పచ్చి నెత్తుర్ని పానకల్లాగా తాగేసి ఆ రుద్రయ్య గారితో స్నేహం చేశాడు ఇద్దరు కలిపి ఊరిని బూడిద చేసేయాలని ఓ ప్లాన్ వేసుకున్నారు ఏ మాట్లాడమేమో అయ్యా హరి రుద్రయ్య ఎన్ని నేరాలు ఘోరాలు చేశారో ముందు బయట పెడుతున్నాం వీళ్ళ గురించి వీళ్ళని ఏం చేయాలో మీరే నిర్ణయించండి తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఎన్ని పాపిష్టి పనులు చేశారు ఎన్ని లుచ్చా పనులు చేశారో వాళ్ళ మాటలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి ఇప్పుడు మీకు వినిపిస్తాం ఆ మాటలు విన్న తర్వాత ప్రజలైన మీరు మరి రాళ్లు పట్టుకుని రవ్వలడ్లే తినిపిస్తారో కర్రలట్టుకునే కార పూసే తినిపిస్తారో మీరే తెచ్చుకోండి అమ్మాయి కనెక్షన్ లో వైలం అంటారు వినిపించే ప్రతి మాట సినిమా పాటల వీధి వీధిపోతుంది ఇక ఆలస్యం ఎందుకు నాకు ఎదురు తిరిగినోడు ఎవడో ప్రాణాలతో బయట పడలేదు ఆవును మీ మ్యాస్టర్ నా మాట లేదని ఈ చేతితో నేనే ఫుడ్ చంపేశాను ప్రేమతో ఆ ఈరిగాడు కూతుర్ని స్వయంగా రాసే తోటి బిగ్ బిస్కేస్ చేలో బారేస్తాను ఏం చేస్తాం చీటికి మాటికి నోరు ఎక్కువ మీ అమ్మమ్మని ఆంబో తోటి తొక్కి సంపించేసింది